నేను ఈరోజు పూజా మందిరం అంటే శుభ్రం శుభ్రం చేయటం అంటే క్లాత్ చేంజ్ చేస్తానండి. క్లాత్ అంటే అసలు పూజా మందిరంలో ఫోటోల కింద పేపర్ వేసుకోవడం మంచిదా, క్లాత్ వేసుకోవడం మంచిదా అంటే నేనైతేనండి నేను చేసే పద్ధతి ఏంటంటే క్లాత్ను మాత్రమే వేసుకుంటానండి. అట్లా బ్లౌజ్ పీసెస్ కానీ ఇంట్లో ఉన్న శారీస్ వస్తాయి కానీ మనం యూజ్ చేసుకొని ఉంటాయి కదండి, ఆ క్లాత్లు యూజ్ చేస్తానండి. పేపర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను వేయనండి. ఎందుకంటే ఆ పేపర్లో రకరకాల ఫోటోలు వస్తాయి కాబట్టి అది మనకు నాకు వేసుకోవాలని మనసు ఒప్పదు కాబట్టి ఏం చేస్తానంటే ఈ క్లాత్ని వేసుకుంటానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఏం చేస్తాను, నేను ఫోటోలు పెట్టుకుంటాను. ఇట్లా ఏంది శివ పార్వతుల ఫోటోలు అండి. ఈ శివయ్య శివయ్యని ఏం చేస్తా, ఎక్కడ పెడతానండి, ఎక్కడ పెడితే అక్కడ పెట్టనండి. ఈ శివయ్యని కూడా ఈశాన్య మూలలో పెడతానండి. అంటే పూజా మందిరం అనుకునేది ఈశాన్య మూల ఉంటుంది ఎక్కువ నాకు. అంటే ఇట్లా ఈ యొక్క ఈశాన్యంలో శివపార్వతుల ఫోటో పెడతాను. ఎందుకంటే శివయ్య కూడా ఎక్కడ కూడా మనకి ఏం చేస్తాడు, నాకు ఈశాన్య మూల కావాలంటాడు కాబట్టి ఈశాన్య మూలలో పెడతాడండి. ఆ తర్వాత ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఫోటో. ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో ఎక్కడిదంటే అండి, తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి అండి, కృష్ణా డిస్టిక్ అండి. ఇది వెంకటేశ్వర స్వామి ఏంటంటే ఉత్తరంలో ఉత్తరం వైపు ఈపి పెట్టి దక్షిణం వైపున మొహం ఉంటుందండి. నా పూజా మందిరంలో కూడా నేను ఇట్లే పెట్టుకుంటాను అండి. దక్షిణ వైపుగా ఫేస్ ఉండే విధంగా నేను ఇట్లా పెట్టుకుంటానండి, ఈ విధంగా పెట్టుకుంటా. తర్వాత ఏంటంటే ఇంకా లక్ష్మీదేవి ఫోటోనండి. ఈ లక్ష్మీదేవి ఫోటో ఈ విధంగా పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తానంటే ఇంకా నా దగ్గర ఉన్న అమ్మవారిది మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉంది కండి. ఈ అమ్మవారి విగ్రహాన్ని, సాయిబాబా విగ్రహాన్ని ఇట్లా పెట్టుకున్న తర్వాత అంటే యాక్చువల్గా అయితే రెండు సెల్ఫ్లు ఉన్నాయి కండి, ఒకే సెల్ఫ్లో నేను దీపం పెడతా. ఇట్లా ఇట్లా పెట్టుకున్న తర్వాత తర్వాత ఇది ఆవు బొమ్మ పెట్టుకుంటానండి. ఈ ఈ ఆవు బొమ్మ ఏంటంటే మనకు సకల దేవతల స్వరూపిణి అనేది మన యొక్క గోమాతలు ఉంటాయి కాబట్టి నేను ఆ ఫోటోను కూడా పెట్టుకొని ఇట్లా పూజించుకుంటానండి ప్రతిరోజు కూడా. డైలీగా మేము పెద్ద గొప్పగా ఏమి హంగులు ఆర్భాటాలు లేకుండా చేయను, సింపుల్ పూజ చేసుకుంటానండి ఈ విధంగా రోజు ప్రతిరోజు కూడా చేస్తాను కాబట్టి నేను పెట్టే ఫోటో కూడా అదేనండి. వీడియోస్ సింపుల్గా చేస్తాను. ఎందుకంటే ఈరోజు పూజా మందిరంలో ఉన్న క్లాత్ చేంజ్ చేస్తున్నాను కాబట్టి ఎలాంటి పేపర్ వేస్తే మంచిదా, క్లాత్ వేస్తే మంచిదా ఉద్దేశంతో ఒక వీడియో చేసుకుందామని ఈ విధంగా నేను వీడియో పెట్టానండి. నేనైతే ఎప్పుడైనా పేపర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయనండి, ఎప్పుడు కూడా నేను క్లాత్నే యూజ్ చేస్తాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సింపుల్గా దేవుళ్ళను ఫాస్ట్ ఫాస్ట్ సింపుల్గా ఫోటోలకి బొట్లు పెట్టేసుకొని సింపుల్ పూజ చేసుకున్నాను నేను.
నిర్మానుష్యాలు నిన్నది నిన్న పెట్టిన పువ్వులను తీసేసిన అవి ఎప్పుడే ఎప్పుడు ఎప్పుడే వేస్తానండి నేను కూడా. ఇక్కడ మా ఇంట్లో చుక్కమల్లె మొక్క ఉంది కాబట్టి చుక్కమల్లె పూలే పెడతా. మందార మొక్కలు అలాంటివి ఉన్నాయి కాబట్టి వాటికి ఇంకా ఫ్లవర్స్ రావట్లేదండి. ఈ చుక్కమల్లె పూల యొక్క విశిష్టత ఏంటంటే అండి, మనము పూజకు ఉపయోగించిన పూలు రెండు రోజులు రెండు రోజులైనా కూడా ఏమవుతుందంటే ఆ ఫ్లవర్స్ వాడిపోకుండా ఉంటాయండి. అదే మందారాలు కానీ ఏరే ఫ్లవర్స్ కానీ అయితే ఒక సాయంత్రం కల్లా మొత్తం వడలిపోతాయి. కానీ ఇసుకమల్లె పూలు ఏంటంటే ఇవి ఈ టూ డేస్ అయినా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఏ అట్లా అనేసి నేను ఏ రోజు ఫ్లవర్స్ ఆ రోజు క్లీన్ చేస్తానండి. టూ డేస్ అట్లా నేనేం చేసుకోను అట్లా. తర్వాత ఇంకేంటంటే తిరుపతి వెంకన్న స్వామి ఫోటో పెట్టుకుంటానండి.